సకలము సకలము చేయగల నీ వైపేనా కన్నులెత్తి చూసేదా. కొండల వైపు నా కన్నులెత్తి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. నిత్యము కదలని సీయోను కొండపై, నిత్యము కదలని సీయోను కొండపై యేసయ్యా, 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 నీదు ముఖము చూచుచు పరవశించి పాడేదా. కొండల వైపు నా కన్నులెత్తి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. హల్లెలూయా. పరిశుద్ధుడగు మా తండ్రి, గొప్ప దేవుడా, సర్వశక్తి కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పవిత్రమైన నామోచ్చరణ చేసి ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో మీ నామాన్ని స్తుతిస్తూ ఉన్నాం. నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడువు, నమ్ముకోదగిన సహాయకుడువు. ఈ సమయంలో నీ సందేశము బిడ్డలకు వినిపిస్తూ ఉండగా నీ కృపా, నీ సన్నిధి తోడుగా ఉంచండి. యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. చెప్దాం ఆమేన్, ఆమేన్. మంచిది దేవుని బిడ్డలారా, గడిచిన మాసమంతా దేవుడు మనల్ని కాచి కాపాడి ఈ యొక్క అక్టోబరు మొదటి వారంలో ప్రభుని ఆరాధించే భాగ్యాన్ని, ప్రభుని స్తుతించే సమయాన్ని దేవాది దేవుడు మనకు ప్రసాదించారు. అందుకు చేతులెత్తి స్తోత్రాలు చెప్పుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిదో వాక్య భాగాన్ని ఈ సందర్భంగా మనం చదువుదాం. మొదటి కొరింథీ ఆరో అధ్యాయము తొమ్మిదో వాక్యాన్ని చదువుదాం.
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా?
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా?
మోసపోకుడి.
మోసపోకుడి, జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోభులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకొను వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు.
జారులైనను, విగ్రహారాధకులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోభులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకొని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కారే కానేరరు.
దేవుని బిడ్డలారా, చదవబడిన ఈ వాక్య భాగములో ఎవరు దేవుని రాజ్యానికి వారసులు కారో బైబిల్లో మనం చూడగలుగుతున్నాం. దేవుని రాజ్యాన్ని ఎవరు స్వతంత్రించుకోలేవరో, పరలోక రాజ్యాన్ని ఎవరు ప్రవేశింపరో ఒక నాలుగు విషయాలు ఈ ఉదయకాల సమయంలో మీకు తెలియపరచుచు ఉన్నా. ఈ నాలుగు విషయాల్లో మొదటి వాక్యం ఏమిటి అంటే, అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు కాలేరట. ఎవరైతే అన్యాయస్తులుగా, ఎవరైతే న్యాయాన్ని అన్యాయంగా మారుస్తారో వారు దేవుని రాజ్యానికి వారసులు కారు అని లేఖనం స్పష్టంగా తెలియపరచుచూ ఉంది. చూసారా, బైబిల్లో కూడా అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతిని చూడగలుగుతాం. ఒక విధవరాలు ఆ అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకును నా ప్రతివాదికి న్యాయం చేయండి అని ఆమె మాటి మాటికి అడిగినట్లుగా చూడగలుగుతాం. అయితే ఆయన మనస్సులో న్యాయము చేయాలనేటువంటి ఆలోచన లేదు. ఈ యొక్క విధవరాలు మాటి మాటికొచ్చి నన్ను సతాయించకుండా, మాటి మాటికొచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని మనస్సులో అనుకున్నాడు. న్యాయము చేయాలన్నటువంటి మనస్సు తన హృదయంలో లేదు. మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లుగా ఆమెకు న్యాయం చేసినట్టుగా చూడగలుగుతున్నాం. దేవుని బిడ్డలారా, మనం చదివినటువంటి వాక్య భాగంలో అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు కారని వాక్యము సెలవిస్తుంది. దాదాపుగా పదకొండు రకాలైన మనుషులను ఆడ మనం చూడగలుగుతున్నాం. చూసారా? తర్వాత మనం ఏం చదువుతున్నామంటే, రెండవది జారులైనను, విగ్రహారాధికులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోభులైనను, త్రాగుబోతులైనను, దోచుకుని వారు అయినను దేవుని రాజ్యమునకు వారసులు కారట. పదకొండు రకాల మనుషులు ఉన్నట్లుగా దేవుని వాక్య భాగాలు చూడగలుగుతున్నాం. ఈ పదకొండు రకాలైన మనుషులు దేవుని రాజ్యానికి వెళ్ళలేరు. ఇందులో ఏ లక్షణం ఉన్నా, ఇందులో ఏ గుణం ఉన్నా, ఇందులో ఏ రకమైనటువంటి అలవాటు ఉన్నా కానీ వారు దేవుని రాజ్యానికి వెళ్ళలేవరట. మొదటిగా అన్యాయస్తులు, రెండవదిగా ఆ జారులు, మూడవది విగ్రహారాధికులు, నాలుగవది వ్యభిచారులు, ఐదవది ఆడంగితనము గలవారు, ఆరోది పురుష సంయోగులు, ఏడవది దొంగలు, ఎనిమిదవది లోభులు, తొమ్మిదవది త్రాగుబోతులు, మరియు పదవది దూషకులు, పదకొండవది దోచుకుని వారు. ఈ పదకొండు రకాలైనటువంటి మనుషులు దేవుని రాజ్యానికి వారసులు కారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని రాజ్యం అంటే ఏమిటి?
రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఆడ లేఖనం ఏమని సెలవిస్తుంది అంటే, దేవుని రాజ్యము భోజనము పానము కాదు గాని నీతియు సమాధానము పరిశుద్ధాత్మ యందలి ఆనందమై ఉన్నదని లేఖనము సెలవిస్తుంది. దేవుని రాజ్యము అంటే ఏమిటి అంటే, దేవుని రాజ్యము ఆడ మనం చదువుతున్న నీతి సమాధానము పరిశుద్ధాత్మ యందలి ఆనందమని దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవుని రాజ్యములో నీతి ఉంటుంది, దేవుని రాజ్యములో సమాధానం ఉంటుంది, దేవుని రాజ్యం అంటేనే పరిశుద్ధాత్మ యందలి ఆనందమని వాక్యము సెలవిస్తుంది. దేవునికి స్తోత్రాలు. చూసారా, బైబిల్లో మనం చదువుతామన్నట్టు ప్రకటన గ్రంథంలో అక్కడ సూర్యుడు ఉండడు, అక్కడ చంద్రుడు ఉండడు అని వాక్యము సెలవిస్తుంది. అక్కడ ఆకలి ఉండదు, అక్కడ దప్పిక ఉండదు, అక్కడ ఎలాంటి రోగం ఉండదు, అక్కడ ఎలాంటి బాధ ఉండదు, అక్కడ ఎలాంటి దుఃఖం ఉండదు అని వాక్యము సెలవిస్తుంది. ఆడ చీకటి ఉండదు, ఆడ సూర్యుడు ఉండడు, చంద్రుడు ఉండడు, గొర్రె పిల్లయ్య దీపమని ప్రకటనలో మనం చదువుతున్నాం. ఆ పవిత్రమైనటువంటి ఆ పరిశుద్ధమైనటువంటి పన్నెండు గుమ్మములతో పదిలముగా కట్టబడిన దేవుని రాజ్యం. కనుక దేవుని రాజ్యం అంటే నీతి, దేవుని రాజ్యం అంటే సమాధానం, దేవుని రాజ్యం అంటే పరిశుద్ధాత్మ యందలి ఆనందమై ఉన్నది. ఈ రాజ్యానికి మనం వెళ్ళాలి అంటే ఇదిగో దేవుని యందు మనం విశ్వాసం ఉంచవలసినటువంటి వారమని ప్రభు లేఖనాన్ని బట్టి మీకు తెలియపరచుచున్నాను. ఇంకా ఎవరు దేవుని రాజ్యానికి వారసులు కారో ఇక్కడ మనం లేఖనాన్ని ఇంకొక విషయాన్ని ఈ సందర్భంగా మనం చదువుదాం. చూడండి, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వాక్య భాగాన్ని చదువుదాం. మత్తయి రాసిన సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపుడు గాని నా తండ్రి చిత్తము చేయువాడే పరలోక రాజ్యంలో ప్రవేశించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని రాజ్యంలో ఎవరు ప్రవేశింపరు అంటే ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు పరలోక రాజ్యానికి వెళ్ళడట. చూసారా వాళ్ళు ఏమంటున్నారు? అయ్యా, నీ నామమున దయ్యములు వెళ్ళగొట్టలేదా? నీ నామమున మేము ప్రవచింపలేదా? నీ నామమున మేము భాషలు మాట్లాడలేదా? నీ నామములో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు మేము చేయలేదా అని వాళ్ళు అంటూ ఉన్నారు. అయితే ప్రభు అన్నాడు కదా, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి తొలగిపోండి. ఈ నా మాటలు చొప్పున చేయు ప్రతివాడు బండ మీద కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండెను పోలి ఉండును. వరదలు వచ్చును, వానలు వచ్చును, ఆ ఇల్లు నిలబడునని దేవుని వాక్యము సెలవిస్తుంది. నిజమే, ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు. అంటే ఇక్కడ అక్రమంగా జీవించేటువంటి వారు, క్రమం లేనటువంటి వారు, క్రమంగా జీవించినటువంటి వారు, క్రమంగా పాటించినటువంటి వారు, అక్రమంగా ఉండేటువంటి వారు దేవుడి రాజ్యానికి వారసులు కారు అని రెండవదిగా మీకు తెలియపరుచుతున్నాను. మూడో విషయాన్ని కూడా జ్ఞాపకం చేస్తా చూడండి.
యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడవ వాక్య భాగాన్ని చదవండి. అందుకు యేసు, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడనేరడు. చూసారా? దేవుని రాజ్యానికి వెళ్ళాలి అంటే, దేవుని రాజ్యానికి ప్రవేశం కావాలి అంటే ఒకడు క్రొత్తగా జన్మించాలని వాక్యం సెలవిస్తుంది. క్రొత్తగా ఏ విధంగా జన్మించగలుగుతాడు? అయ్యా బోధకుడా, ఇదిగో ఇదిగో ముసలివాడైన వాడు ఏ విధంగా తల్లి గర్భములో నుంచి రెండవ మారు జన్మింపగలడు అని నికోదేము అనేటువంటి గొప్ప యూదా పండితుడు యేసు ప్రభు వారితో మాట్లాడుతూ ఉన్నారు. క్రొత్తగా జన్మించాలని మీరు చెబుతూ ఉన్నారు, రెండవ మారు తల్లి గర్భం నుంచి నేను పుట్టగలుగుతానా అని చెప్పిన తర్వాత ప్రభు అంటారు కదా, ఇదిగో ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే తప్ప వాడు దేవుని రాజ్యానికి అర్హుడు కాడు, హక్కుదారుడు కాడు అని వాక్యం సెలవిస్తుంది. నువ్వు దేవుని రాజ్యానికి వెళ్ళాలి అంటే నువ్వు నీటి మూలముగా జన్మించాలి, నువ్వు బాప్తిస్మం పొందాలి. యూదయ వారు, గలిలయ వారు, సమరయ వారు ఇదిగో యొర్దాను నదిలోకి వెళ్ళి సలీమను వాగు దగ్గర వాళ్ళు బాప్తిసం పొందుతున్నారు. యేసు ప్రభు వారు కూడా యొర్దాను నదిలోకి వెళ్ళి బాప్తిసం పొందినట్టుగా వాక్యము సెలవిస్తుంది. ఐథియోపియుడైనటువంటి కందాకే రాణి క్రింద మంత్రిగా ఉన్నటువంటి నపుంసకుడు కూడా మరియు ఆ రథములో వాక్యం చదువుతుండగా ఫిలిప్పు దాన్ని వివరిస్తూ ఉన్నాడు. వెంటనే ఆయన మారు మనసు పొంది, అదిగో నీళ్లు, నాకు బాప్తిసం ఇచ్చుటకు ఆటంకం ఏమిటి అని వాక్యము సెలవిస్తుంది. వెంటనే అతడు బాప్తిస్మం పొందాడు. కనుక దేవుని యొక్క సన్నిధానంలో ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యానికి వెళ్ళలేరు. దేవుని రాజ్యానికి వెళ్ళాలి అంటే, దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి అంటే, దేవుని రాజ్యానికి హక్కుదారుడు నువ్వు కావాలి అంటే నువ్వు యేసుక్రీస్తు రక్తంలో కడగబడాలి, మారు మనసు పొంది బాప్తిస్మం పొందాలి. అప్పుడే నువ్వు దేవుడి రాజ్యానికి వెళ్ళగలుగుతావు అనేది దేవుని వాక్యం సెలవిస్తుంది. అది మూడవది. నాలుగో విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియపరుస్తాను చూడండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవయో వాక్యం చదవండి. మత్తయి సువార్త ఐదు ఇరవై వచనం.
శాస్త్రులు నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని యెడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపనేరరని మీతో చెప్పుచున్నాను.
శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపనేరని మీతో చెప్పుచున్నా. చూసారా, మీ యొక్క నీతి అనేది అధికం కావాలి. శాస్త్రుల నీతి కంటే, పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికం కావాలి. ఒకవేళ మీ నీతి అధికం కాకపోతే మీరు పరలోక రాజ్యానికి మీకు మీరు హక్కుదారులు కారు అని యేసు ప్రభు చెప్పాడు. శాస్త్రుల నీతి ఏమిటి, పరిసయ్యుల నీతి ఏమిటి? చూసారా, ఆ మత్తయి సువార్తలోనే ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యం చదవండి.
అక్కడ శాస్త్రుల పరిసయ్యుల నీతిని మనం చూడగలుగుతాం. మత్తయి సువార్త ఇరవై మూడు ఇరవై మూడులో, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఆ పుదీనాలోను సోపులోను జీలకర్రలోను ఆ పదియో వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా ఆ కనికరమును ఆ విడిచిపెట్టితిరి, వాటిని మానక.
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదియవ వంతు చెల్లించి ధర్మశాస్త్రములో ప్రధానమైన విషయములను అనగా నీతిను, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టితిరి. వాటిని మానక వీటిని
చూసారా, అక్కడ యేసు ప్రభు వారు చెప్తున్నాడు, అయ్యో శాస్త్రులైన పరిసయ్యులారా, మీ ఆ వేషధారులైనటువంటి పరిసయ్యులారా, శాస్త్రులారా, ఇదిగో మీరు సోపులోను జీలకర్రలోను అన్నిటిలో మీరు పదవు వంతు ఇస్తున్నారు, కానీ ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వాటిని మీరు పాటించట్లేదు. నీతిని, న్యాయాన్ని, కనికరాన్ని మీరు వెనకేసేసారు, విశ్వాసాన్ని మీరు వెనక్కి నెట్టేసేసారు. కనుక వాటిని మీరు పాటించలేకపోతున్నారు, వాటిని చేస్తున్నారు. వాటిని మానొద్దు, అవి కూడా చేసి ఇవి కూడా మీరు పాటించండి అని చెప్పినట్లుగా దేవుని వాక్యంలో చూడగలుగుతున్నాం. వాళ్ళ నీతి అదనమాట. కొద్దిగా పైన చదివితే, ఇదిగో శాస్త్రులైన పరిసయ్యులారా, శాస్త్రులారా, మీరు సున్నం కొట్టిన సమాధుల వలె ఉన్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. వాళ్ళ నీతి ఏ విధంగా ఉందంటే పైకి తెల్లగా ఉంటుంది సున్నం కొట్టినటువంటి సమాధి, లోపల మాత్రం కల్మషముతోని. చూసారా, ఆ పై వాక్యంలో మనం చూడగలుగుతాం అన్నమాట. ఆ ఇరవై మూడవ అధ్యాయంలో కాస్త పై వాక్యాన్ని మీరు చదవగలిగినట్లయితే ఆ ఇరవై ఏడవ వచనం, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులు సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారముగా కనబడును గాని లోపల చచ్చిన వారి ఎముకలతో సమస్త కల్మషముతో నిండి ఉన్నది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అయ్యో శాస్త్రులైన, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు ప్రవక్తల సమాధులను కట్టించుచు, ఆ చదవండి అమ్మా, నీతిమంతుల గోరీలను శృంగారించుచు, మనము మన పితరుల దినముల్లో ఉండిన ఎడల ప్రవక్తల మరణం విషయములో వారితో పాలువారమై ఉండకపోదుమని మీరు చెప్పుదురు. చూసారా, వీళ్ళ యొక్క నీతి ఈ విధంగా ఉన్నట్లుగా దేవుని వాక్యం చూడగలుగుతున్నాం. అందుకనే బైబిల్లో మనం చదువుతాం అన్నమాట. ఒక ఇద్దరు దేవాలయానికి వెళ్ళారు. ఇద్దరు దేవాలయానికి వెళ్ళిన తర్వాత ఒక వ్యక్తి ప్రార్థన చేస్తున్నాడు, దేవా ఇదిగో వారమునకు నేను రెండు సార్లు ఉపవాసం ఉంటున్నాను, సోంపులోను పుదీనాలోను జీలకర్రలోను నేను పదవంతు ఇస్తూ ఉన్నాను, నేను చాలా భక్తిగా ఉంటున్నాను, చాలా నీతిగా ఉంటున్నాను, అట్లా ఇట్లా అని తన యొక్క ఆ డంభమంతా అక్కడ వ్యక్తపరిచినట్లుగా చూడగలుగుతున్నాం. అంటే వాళ్ళ భక్తి ఏమిటంటే ఎదుటి వారికి కనబడేటట్టుగా చేసే భక్తి.
పైకి చూడటానికి భక్తి గల వారి వలె ఉంటారు వాళ్ళు, కానీ లోపల దేవుని శక్తి లేనటువంటి వారుగా ఉంటారు. వాక్యం ఏమి సెలవిస్తుందంటే, ఇదిగో పైకి తెల్లగా ఉంటుంది సమాధి, కానీ లోపల కల్మషముతో ఉంటుంది. మనిషి జీవితం చూసినట్లయితే పైకి తెల్లగా కనబడతాడు, పైకి గొప్పగా కనబడతాడు, కానీ లోపల లోపల ఇదిగో దేవునికి నచ్చని కార్యాలు మనం చూడగలుగుతున్నాం. శాస్త్రుల నీతి అది అని చూడగలుగుతున్నాం. కనుక వాళ్ళ నీతి కంటే మీ నీతి అధికం కావాలి. యేసు నామములో జీవించే బిడ్డలు, యేసు రక్తంలో కడగబడే బిడ్డలు, యేసు నామాన్ని ధరించుకునే బిడ్డలు, వాళ్ళ నీతి కంటే, శాస్త్రుల పరిశీలన నీతి కంటే మీ నీతి అధికం కాకపోతే మీరు దేవుడు రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరని యేసు ప్రభు చెప్పినట్లుగా దేవుని వాక్యం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, నాలుగు విషయాలు మీకు తెలియపరచుచాను. మొదటిది ఏమిటంటే, అన్యాయస్తులు దేవుడి రాజ్యానికి వారసులు కారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అన్యాయం చేసేటువంటి వారు, అక్రమం చేసేటువంటి వారు, వ్యభిచారం చేసేవారు, దొంగతనం చేసేటువంటి వారు, లోభత్వం చేసేటువంటి వారు, త్రాగుబోతుతనం కలిగినటువంటి వారు, విగ్రహారాధన చేసేటువంటి వారు, లోక సంబంధమైన అలవాట్లు కలిగినటువంటి వారు దేవుడి రాజ్యానికి వెళ్ళరు. మొదటిది. రెండవది ఏమిటి అంటే, మరి ప్రభువా ప్రభు అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యానికి వెళ్ళడు. ఎందుకు వెళ్ళడంటే, అక్రమం చేసేటువంటి వారు, క్రమం లేనటువంటి వారు, వాళ్ళకి క్రమశిక్షణ అంటే తెలియదు, క్రమం అనేది వారు పాటించరు కాబట్టి అక్రమంగా ఉండేది కాబట్టి ఉండేవారు కాబట్టి వాళ్ళు పరలోక రాజ్యానికి వెళ్ళరు. మూడవది ఏమిటంటే, బోధకుడా నిత్య జీవం పొందాలంటే నేను ఏమి చేయాలి? ఇదిగో ఒకడు కొత్తగా జన్మించాలని ప్రభు చెప్తున్నాడు. ఒకడు కొత్తగా జన్మించిన దేవుడు రాజ్యానికి వెళుతాడని వాక్యం సెలవిస్తుంది. అనగా నువ్వు కొత్తగా నువ్వు రక్షింపబడినటువంటి బిడ్డగా కావాలి. నువ్వు బాప్తిసం పొందినటువంటి బిడ్డగా ఉంటేనే పరలోకానికి వెళ్ళగలుగుతావు. పొందకపోతే నువ్వు దేవుడి రాజ్యానికి వెళ్ళవు. మూడోది. నాలుగోది ఏమిటంటే, శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటేనో ఇదిగో మీ నీతి అధికం కావాలి. వాళ్ళకంటే, వాళ్ళ నీతి కంటే మీ నీతి అధికం కావాలి. వాళ్ళ నీతి మీకు చెప్పాను కదా, వాళ్ళు ఏ విధంగా ఉండేటువంటి వాళ్ళు అంటే, వాళ్ళు పైకి చూడటానికి భక్తులుగా కనబడేటువంటి వారు, కానీ లోపల శక్తి లేదు. అక్కడ సున్నం కొట్టినటువంటి సమాధిని గురించి, తర్వాత కొంతమంది వ్యక్తుల గురించి ప్రభు అక్కడ ఉటంకించి చెప్పినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక దేవుని బిడ్డలారా, ఈ నాలుగు విషయాల్లో మనము మరియు ఆ విధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉంటే దేవుని రాజ్యానికి వెళ్ళనేరమని వాక్యం సెలవిస్తుంది. కనుక ఆ విధంగా మనం ప్రభు కొరకు సిద్ధపడదాం, ప్రభు రక్తంలో కడగబడదాం, ప్రభు యందు విశ్వాసం కలిగి ఉందాం, ప్రభు కొరకు బ్రతుకుదాం, ఆ విధంగా ముందుకు సాగుదాం. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. క్రైస్తవం అందరు చేతులెత్తి స్తోత్రాలు చెప్తాం. యేసయ్యా, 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 ఇదిగో అన్యాయస్తులు నీ రాజ్యానికి వారసులు కారు.